బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ పీజీ కళాశాలలో శనివారం గెట్ టుగెదర్ కార్యక్రమం సంబరం అంబరాన్నంటింది. విద్యార్థుల ఆటపాటలతో, అధ్యాపకుల స్ఫూర్తి మాటలతో ఆకట్టుకుంది. విద్యార్థుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం కోసం కళాశాల మైదానంలో షామియానా సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసి గెట్ టుగెదర్ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ కాంపల్లి శంకర్ మాట్లాడారు.
బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ పీజీ కళాశాలలో శనివారం గెట్ టుగెదర్ కార్యక్రమం సంబరం అంబరాన్నంటింది. విద్యార్థుల ఆటలతో, అధ్యాపకుల స్ఫూర్తి మాటలతో ఆకట్టుకుంది. విద్యార్థుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం కోసం కళాశాల మైదానంలో షామియానా సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసి గెట్ టుగెదర్ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ కాంపల్లి శంకర్ మాట్లాడుతూ, విద్యార్థులు మంచి భవిష్యత్ పొందాలని, డిగ్రీ చదువు పూర్తి చేసుకోబోతున్న విద్యార్థులు మంచి భవిష్యత్తును పొందే విధంగా కష్టపడాలని సూచించారు. డిగ్రీపై చదువులు కూడా చదివి మంచి ఉద్యోగాలు సాధించాలని ఆకాంక్షించారు. కాగా ఇటీవల కళాశాల నుంచి అవార్డు అందుకున్న గజ్జెల్లి మోహన్, తెలుగు సదస్సులో పాల్గొన్న టి రేణుబాబు గౌడ్లను ప్రిన్సిపల్ సత్కరించారు. ఈ కార్యక్రమంలో principal doctor Kampalli Shankar, vice principal Meda Tirupati, assistant ప్రొఫెసర్లు, అధ్యాపకులు, కార్యాలయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.